Hello my dear teachers, welcome to Handbook Academy. So my dear teacher, మరి రోజువారిలాగానే ఈ క్లాస్లో కూడా మనకు ఫైవ్ క్వశ్చన్స్ మీకు అందిస్తున్నాను. ఈ ఫైవ్ క్వశ్చన్స్కి సంబంధించి మీకు టైమర్ ఉంటుంది. మీ టైం అయిపోయేలోపు మీరు ఆన్సర్ చేయాలి. ఆ టైం అయిన తర్వాత నేను ఆ సొల్యూషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది షార్ట్కట్ వే పద్ధతి ద్వారా. అయితే మరో ముఖ్యమైనటువంటి మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి వార్త అయితే డైరెక్ట్ సీఎం గారి నోటి నుంచే రావడం జరిగింది. వచ్చే ఏడాది లోపు అంటే December nine two thousand twenty four లోపు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి డైరెక్ట్ స్వయంగా సీఎం గారే చెప్పారు. కాబట్టి మరి నెక్స్ట్ డిఎస్సి విషయం కూడా ఖచ్చితంగా ఈ రెండు లక్షల్లోనే పోస్టులు ఉంటాయి. మరి డిఎస్సి కూడా త్వరలోనే భర్తీ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అది నెలకో రెండు నెలలకో మూడు నెలలకో నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. ఖచ్చితంగా ఫిలప్ చేస్తారన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే దీంట్లో ఆలస్యం చేయకుండా మన ప్రిపరేషన్ని కొంచెం మెరుగుపరుచుకొని మంచి స్కోర్ సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో భాగంగానే మ్యాథమెటిక్స్కి సంబంధించి మన యాప్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటిది అకాడమీ బుక్, తెలంగాణ తెలుగు అకాడమీ పుస్తకాలు, ఆంధ్రప్రదేశ్ తెలుగు అకాడమీ పుస్తకాల ద్వారా లైన్ టు లైన్ చదువుతూ వీడియో క్లాసెస్ డిజిటల్ బోర్డు ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే తెలంగాణకు లైవ్ క్లాసెస్ చొప్పున అన్ని వీడియోస్ టూ హండ్రెడ్ పైన టూ సెవెంటీ ఫైవ్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగాయి. మరి మిగతావి డిజిటల్ బోర్డు ద్వారా అప్లోడ్ అప్డేట్ అవుతున్నాయి. మరి అన్ని క్లాసెస్ మీకు ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి కూడా త్రీ చాప్టర్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మిగతావి కూడా అప్లోడ్ చేస్తామన్నమాట. అయితే మీకు కావాల్సినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నారో ఈ మన క్లాసెస్ అకాడమీ బుక్ ద్వారా కావాలనుకున్న అభ్యర్థులందరికీ మన ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇస్తాను. మరి అదేవిధంగా టెలిగ్రామ్ లింక్ కూడా ఇస్తాను అప్డేట్ కోసము. మీరు యాప్లోకి వెళ్ళండి, అక్కడ నుంచి మీ క్లాసెస్ చూడండి, డెమో క్లాసెస్ ఉన్నాయి చూడండి. అవి నచ్చితేనే కోర్స్ పర్చేజ్ చేయండి. మరి అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మన నెంబర్ ఆల్రెడీ నేను ఇస్తాను, అక్కడ నుంచి మీరు కాల్ చేసి మీ డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా ఒకసారి క్లాస్లోకి వెళ్దాం. So my dear teacher, first question. So ఈ ప్రశ్న అనేటటువంటిది మనకు తెలంగాణ డిఎస్సి రెండు వేల పదిహేడులో రావడం జరిగింది. సో my dear teacher, ఒకసారి చూడండి. Nine point eight whole cube minus six point eight whole cube, nine point eight whole square plus nine point eight into nine six point eight plus six point eight whole square. So ఇది ప్రశ్న. దీనికి సంబంధించిన ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. సో మీ టైం స్టార్ట్ అయింది. చాలా సులభమే, కాస్త ట్రిక్ తెలిసి దాని యొక్క కాంటెంట్ తెలిస్తే. సో ఒకసారి మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి my dear teachers. Okay right, మీకు ఆన్సర్ తెలియజేయండి. లాస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే ఉంది. సో కామెంట్ బాక్స్లో మీ యొక్క ఆన్సర్ తెలియజేయండి. ఓకే రైట్, చాలా ఈజీ ప్రశ్న అమ్మ. సో ఇలాంటి బిట్స్ అనేవి టెక్స్ట్ బుక్లో లేనప్పటికీ ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి మనం కూడా అప్ ఇంతకంటే బెటర్గా సో ఎలా రాబోతుంది నెక్స్ట్ అనేటటువంటివి కూడా చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో టైమ్స్ అప్ అన్నమాట. సో my dear teacher, చూడండి ఒకసారి సొల్యూషన్.
Nine point eight whole cube minus six point eight whole cube. So దీని ఆన్సర్ ఏంటంటే ఇది క్లియర్గా నాకు ఏ విధంగా కనిపిస్తుంది my dear teacher అంటే A cube minus B cube by A square plus A B plus B square is equal to A minus B అనేటటువంటి ఫార్ములా మెథడ్ అండి. సో my dear teacher, మనకు క్లియర్గా చెప్పాలంటే A cube minus B cube is equal to A minus B into A square plus A B plus B square అనేటటువంటిది ఫార్ములా అంటే ఇది. ఓకేనా? ఈ ఫార్ములా బేస్డ్ కింద మనకు ఈ A square plus A B plus B స్క్వేర్ని ఇటువైపు పంపించుకుంటే అదేమైంది, A cube minus B cube by A square plus A B plus B square is equal to A minus B మిగులుతుంది. సో ఇది కూడా అలాగే ఉంది సార్. ఇదేమో ఏ క్యూబ్ అండి మైనస్ ఇది బి క్యూబ్ అంటే ఇది ఏ స్క్వేర్ ప్లస్ ఇది A B plus B square is equal to ఏం రావాలి, ఏ మైనస్ బి రావాలి. అంటే nine point eight minus six point eight అవ్వాలి, సిక్స్ పాయింట్ ఎయిట్ అవ్వాలి. So what is your answer? Zero point three, three point zero అనగా option three is your answer my dear teacher. Option three. Is it clear? Same to same ఇలాగే ఇంకొక ప్రశ్న కూడా అడుగుతారండి. A cube minus B cube మాదిరిగానే ఏమవుతుంది సార్ అంటే అక్కడ A cube plus B cube ఉంటుంది sir. A cube plus B cube కింద ఏముంటుంది సార్ అంటే A square minus A B plus B square ఉంటుంది is equal to ఇక్కడ ఏ ప్లస్ బి అవుతుంది సార్. ఈ రెండు ఫార్ములాస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్ఆర్బి గ్రూప్ డిలో వచ్చింది, డిఎస్సిలో వచ్చింది, అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో కూడా వచ్చింది సార్ ఈ బిట్టు. అంటే దీనికి సంబంధించింది కూడా మనకు A plus B whole square, A minus B whole square దానికి సంబంధించినటువంటి ఏదైతే ఐడెంటిటీస్ ఉంటాయో దానిపైన కూడా ఒక మంచి వీడియో చేస్తాను ఇక్కడ ఈ ఏరియా నుంచి. ఓకే రైట్ అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం my dear teacher. నాలుగు వరుస సరి సంఖ్యల యొక్క సగటు ఇరవై ఏడు, వాటిలో పెద్ద సంఖ్య ఏది అంటున్నాడు my dear teachers. So మీకు టైం స్టార్ట్ అయింది చూడండి. సో జాగ్రత్తగా చదవండి. సో నాలుగు వరుస సరి సంఖ్యలు, four consecutive even numbers, the average of four consecutive even numbers is twenty seven. So what is the larger number? ఇది క్వశ్చన్ అంటే. సో లాస్ట్ ట్వెల్వ్ సెకండ్స్ అమ్మా. సో మీ యొక్క ఆప్షన్ని తెలియచేయండి. Option one twenty six, option two twenty eight, three ఏమో థర్టీ, ఆప్షన్ ఫోర్ ఏమో థర్టీ టూ. సో ఏది మీ సమాధానం? So times up my dear teacher, ఒకసారి చూద్దాం. సో ఈవెన్ నెంబర్స్ అన్నారు. ఇక్కడ నేను ఏమంటానంటే ఫస్ట్ ట్రిక్ చెప్తాను my dear teacher. ఇక్కడ మీకు ట్రిక్ చెప్తాను, అటువైపు కాన్సెప్ట్ చెప్తాను. చూడండి, ట్రిక్ ఏంటంటే ఫస్ట్ నెంబరు లాస్ట్ నెంబరు First, second, third, fourth numbers అండి. ఫోర్ నెంబర్స్. ఎప్పుడైనా వరుస సంఖ్యలు అన్నప్పుడు వరుస సరి సంఖ్యలు కానీ, వరుస బేసి సంఖ్యలు కానీ, వరుస సంఖ్యలు కానీ అవేవి తీసుకున్నప్పటికీ కూడా, ఉదాహరణకు నేను అంటాను two comma four comma six comma eight, ఈ వరుస సరి సంఖ్యలు ఉన్నాయి నాలుగు. దీని యొక్క సగటు ఎంత సార్ అంటే జనరల్గా మనం చేస్తాం sum of the observations by number of observations చేస్తే మనకు ఫోర్ వస్తుంది. అయితే ఇవి రెండు two plus four is equal to six, six plus six is equal to twelve and twelve plus eight is equal to twenty. So twenty by four nothing but five అమ్మ, ఫైవ్ వచ్చింది. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. దీనికి రెండు మూడు మెథడ్స్లో చేయొచ్చు. ఇది ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్ ఏం చేస్తామంటే first number plus last number by two చేస్తామండి. First number two plus last number eight కాబట్టి రెండు కలిపితే టెన్ వచ్చింది, బై టూ చేస్తే ఫైవ్ వస్తుంది. సేమ్ యావరేజ్ వస్తుంది my dear teacher. ఇంకో మెథడ్ కూడా ఉంది. ఎప్పుడైతే మనకు two comma four comma six comma eight ఇచ్చాడో, ఇప్పుడు ఫస్ట్ది లాస్ట్ది క్యాన్సిల్ చేయండి. మిడిల్లో ఉన్నటువంటి రెండు కనుక ఉంటే వాటి మధ్య ఉండేటువంటి నెంబర్ ఎంత? ఫోర్కి సిక్స్కి మధ్య ఉండే నెంబర్ ఎంత? ఫైవ్ కదండి. That is your average. Yes, ఈ మూడు మెథడ్లో నుంచి మనం చేయొచ్చు my dear teachers. ఇది కూడా ట్రిక్సే అంటే ఇచ్చిన ప్రశ్నను బట్టి మాట్లాడుకుంటాం మనం సాంఖ్యిక శాస్త్రం చెప్పుకుంటప్పుడు. అయితే ఇక్కడ కూడా నేనేమంటున్నానంటే first number last number, second number last number cancel చేసామంటే ఈ రెండింటి మధ్యలోనే వచ్చేటటువంటిదే ట్వంటీ సెవెన్ కాబట్టి ట్వంటీ సెవెన్ కాబట్టి దీ ఇది యావరేజ్. అంటే దీనికంటే తర్వాత ఉన్నదేంటి ఇరవై ఎనిమిది, ఆ తర్వాత వచ్చేదేంటి ముప్పై, దీనికంటే ముందున్నది ఇరవై ఆరు, ఇంకా ముందున్నది ఇరవై నాలుగు. అడిగింది గరిష్ట సంఖ్య అంటే పెద్ద సంఖ్య. ఆన్సర్ ఎంత? ముప్పై. Option three is right answer. Yes, it is clear. Sir నేను ప్రొసీజర్ వైపు వెళ్తాను సార్. ఒకవేళ మీరు ప్రొసీజర్గా వెళ్ళినా కూడా ఏం చేస్తామండి, ఇలా చేస్తారండి. ఎక్స్ ప్లస్ ఇంకో even number x plus two, ఇంకో even number x plus four, ఇంకో even number x plus six by four is equal to twenty seven చేసేయండి, మీకు మళ్ళీ థర్టీ వస్తుంది large number. Okay, so next question my dear teacher. Next చూడండి. సో ఈ ప్రశ్న ఈ ప్రశ్న ఏంటి? ఎక్స్ యొక్క ఇరవై ఐదు శాతం యొక్క ఇరవై ఐదు శాతం యొక్క ఇరవై ఐదు శాతం విలువ ఇరవై ఐదు అయినా ఎక్స్ విలువ ఎంత? సో మీ టైం స్టార్ట్. ఏమంటున్నాడు? ఎక్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీయాలి. ఇది ఒక నెంబరు. ఆ నెంబర్ ఏడుంది? ఇగో ఈ నాలుగు ఆప్షన్స్లలో ఉంది. ఇరవై ఐదు శాతం తీయాలి, మళ్ళీ వచ్చిన దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇరవై ఐదు శాతం తీయాలి, ఆ వచ్చిన దాంట్లో నుంచి మళ్ళీ ఇరవై ఐదు శాతం తీయాలి. తీసిన తర్వాత ఆ విలువ ఎంత అవుతుంది? ఇరవై ఐదు అవుతుంది. అయితే ఎక్స్ విలువ ఎంత అంటున్నాడండి.
సరే, మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేశారు కాబట్టి, ఆన్సర్ ఇచ్చారు కాబట్టి, సో మనం చూద్దామండి. So my dear teachers, so question ఏంటి ఇలా ఉంది. ఇలాంటి ప్రశ్నలకు ఆప్షన్స్ ద్వారా ముందుకెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఆప్షన్స్ నుంచి వెళ్ళాలి. నేను ఫస్ట్ నెంబర్ తీసుకుంటాను ఎగ్జాంపుల్గా. చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్లో నుంచి sixteen hundred of twenty five percentage అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే నాలుగో భాగము. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వన్ బై ఫోర్ కదండి. Sixteen hundred into one by four అనగా నాలుగు వందలు, నాలుగు వందలు. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. అందులో నుంచి మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నాడు కాబట్టి మళ్ళీ వన్ బై ఫోర్ చేస్తే ఇక్కడ ఎంత వస్తుంది? వంద, వంద అయిపోయింది. సో వచ్చింది హండ్రెడ్. అంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి అంటే వన్ బై ఫోర్ చేస్తే మనకి ఇక్కడ twenty five percent twenty five వచ్చింది. అంటే ఇగో ఇదే వచ్చింది. So option one is right answer. It is clear. Sir one by four ఎందుకు తీసుకున్నారు సార్ అంటే ఇగో అయ్యా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే twenty five by hundred, twenty five one జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా, వన్ బై ఫోర్తో చేసా సులభంగా ఉండడం కోసం. Yes my dear teacher. Sir నాకు డౌట్ వస్తుంది, ఒకసారి ట్వెల్వ్ హండ్రెడ్తో చేసి చూపించండి. రైట్, ఒకసారి చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్తో చేస్తా. ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, twelve hundred one by four చేయండి. చేస్తే ఏమొస్తుంది సార్? త్రీ హండ్రెడ్ వస్తుంది. సో త్రీ హండ్రెడ్ వచ్చింది. ఇందులో నుంచి వన్ బై ఫోర్ చేయండి, చేస్తే ఎంత వస్తుంది సార్? సెవెంటీ ఫైవ్ వస్తుంది. సెవెంటీ ఫైవ్లో వన్ బై ఫోర్ చేయండి, సెవెంటీ ఫైవ్ కంప్లీట్గా ఫోర్తో డివిజిబుల్ అవ్వదు, అంటే ట్వంటీ ఫైవ్ రాదు. ఇలా మీరు ఈ మూడు చేయండి, రావు. ఓకేనా? So very simple. ప్రశ్న చూడ్డానికి కఠినంగా కనిపిస్తుంది, కానీ కాస్త ఆలోచించి కాస్త ప్రాక్టీస్ చేసి మనం కంటెంట్ని కొంచెం మెరుగుపరుచుకుంటూ పోయినట్లయితే ప్రతి ప్రశ్న సులభమే మిత్రమా. సో నెక్స్ట్ క్వశ్చన్ అమ్మా, ఇక్కడ చూడండి, ఎక్స్ కామా వైలు పరస్పర ప్రధాన సంఖ్యలైతే వాటి గాసాక ఎంత అన్నాడు. అంటే X comma co X comma Y they are co primes, అవి రెండు కూడా కో ప్రైమ్స్ అయితే so what is the H C F of the X comma Y? So ఇక్కడ ప్రశ్న చూడండి. సో ఇది బాగా చదివారు, సో దీనికి సంబంధించి ఎక్కువగా టైం అయితే అవసరం లేదు. ఓకేనా? Right, twenty seconds I think చాలు అనుకుంటా. ఓకేనా? మీరు ఆన్సర్ చేయండి. ఇదేమి క్యాలిక్యులేషన్ చేయాల్సిన అవసరం లేదు, పెన్ను పేపర్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ ఆలోచన, ఈ కాన్సెప్ట్ తెలియాలంతే. ఓకేనా my dear teachers? Right. కాబట్టి నేనేమంటానంటే ట్రిక్స్ చెప్పండి సార్ అంటారు కొంతమంది అభ్యర్థులు. ట్రిక్స్ అంటే మనం రాసేటటువంటి ఎగ్జామ్ డిఎస్సి పరీక్ష, అంటే ఒక టీచర్ రిక్రూట్మెంట్ పరీక్ష కాబట్టి ఈ పరీక్షలో మనం ట్రిక్స్తో పాటు క్యాలిక్యులేషన్ పార్ట్తో పాటు కాన్సెప్ట్ ఓరియంటెడ్ కూడా మాట్లాడుకోవాలి. అందుకే ఈ ప్రశ్న రాశానండి. ఇదేంటి అంటే కాన్సెప్ట్ తెలిస్తేనే రాస్తాం మనం, డైరెక్ట్ మనకు క్యాలిక్యులేషన్ చేయాలి, కొట్టివేతలు ఉండాలంటూ కాదు. కాబట్టి టీచర్స్కి ప్రతి కంటెంట్ పైన మన గ్రిప్ ఉండాలి మ్యాథమెటిక్స్లో. సో రైట్ అమ్మా. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఎక్స్వైలు పరస్పర ప్రధాన సంఖ్యలు అన్నారు. నేను రాసుకుంటాను పరస్పర ప్రధాన సంఖ్యలు. ఉదాహరణకు ఐదు కామా తొమ్మిది. పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే ఏమిటి అంటే వీటి యొక్క కారణాంకాలలో అంటే ఐదు యొక్క కారణాంకాలు ఒకటి కామా ఐదు, తొమ్మిది యొక్క కారణాంకాలు ఒకటి కామా మూడు కామా తొమ్మిది. ఈ రెండింటిలో గరిష్ట కారణాంకము ఒకటి మాత్రమే, అదే గాసాక. అదే గాసాక ఆన్సర్ ఫోర్. అంటే మీరు ఏ రెండు పరస్పర ప్రధాన సంఖ్యలు తీసుకున్నా, మూడు పరస్పర ప్రధాన సంఖ్యలు తీసుకున్నా పరస్పర ప్రధాన సంఖ్యల యొక్క గాసాక ఎల్లప్పుడూ కూడా ఒకటికి సమానం. దాని కాసాగ అనేది వాటి లబ్ధమే అవుతుందన్న విషయం గమనించాలి. అదే కాసాగ అడిగాడు అనుకోండి ఎక్స్వై ఆన్సర్ అవుతుంది. గాసాక అడిగాడు కాబట్టి that is one is your answer my dear teachers. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటాను. సో నెక్స్ట్ క్వశ్చన్ రైట్. ఒక దీర్ఘ చతురస్రపు చుట్టుకొలత ఇరవై ఎనిమిది మీటర్లు మరియు వైశాల్యము నలభై చదరపు మీటర్లు అయినా దాని పొడవు ఎంత? So very very important question my dear teachers. So జాగ్రత్తగా ఆలోచించండి. సో కాస్త ప్రయత్నం చేద్దాం. రైట్ అమ్మా, your time start now. So మళ్ళీ చదువుతున్నాను ప్రశ్నను ఒకసారి వినండి. ఒక దీర్ఘ చతురస్రపు చుట్టుకొలత ఇరవై ఎనిమిది మీటర్లు మరియు దాని వైశాల్యము నలభై చదరపు మీటర్లు అయినా దాని పొడవు ఎన్ని మీటర్లలో తెలపండి అన్నాడు. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ బిట్ కొంచెం అర్థం చేసుకుంటూ చేయాలి. Okay right. Okay last three two one. So times up అండి. సో దీంతో పని అయిపోయింది. సో my dear teacher చూడండి, ఒక దీర్ఘ చతురస్రాన్ని తీసుకుంటున్నాను. ఒక దీర్ఘ చతురస్రం ఇది, రైట్. ఈ దీర్ఘ చతురస్రానికి for example A, B, C మరియు డి అనుకుందాం. అయితే ఇక్కడ దీని యొక్క చుట్టుకొలత ఎంత అన్నాడు? చుట్టుకొలత ట్వంటీ ఎయిట్ మీటర్స్ అన్నాడు. అంటే two of L plus B is equal to twenty eight meters అయితే టూ వన్ జా టూ ఫోర్టీన్ జా, అంటే L plus B is equal to fourteen.
అంటే పొడవు ప్లస్ వెడల్పుల మొత్తం పద్నాలుగు. అయితే వైశాల్యం నలభై అవ్వడానికి పద్నాలుగును ఏ రెండు సంఖ్యలుగా, అంటే ఏ రెండు ఏది పొడవు ఎంత పొడవుగా ఎంత వెడల్పుగా రాయాలి ప్రమాణాలు అనేది ఇంపార్టెంట్. చూడండి, ఇప్పుడు నేను పద్నాలుగునే ఇలా రాసుకుంటాను టీచర్స్. పద్నాలుగును రాసుకుంటే పదమూడు పొడవు, ఒకటి వెడల్పు, ఇది ఎల్ ఇది బి అనుకుందాం. అదే పద్నాలుగుని పన్నెండు రెండు రాసుకుందాం. ఇక్కడ పదకొండు మూడు, సో పది నాలుగు, తొమ్మిది ఐదు, ఇక్కడ ఎనిమిది ఆరు, ఇలా రాసుకుంటాం. రాసుకుంటే వీటి లబ్ధమే కదా వైశాల్యము, వీటి లబ్ధమే కదండి వైశాల్యము. L into B A is equal to area కదా. సో పదకొండు ఎక్కం పదమూడు ఎక్కం పదమూడు, పదమూడు పన్నెండు వందల ఇరవై నాలుగు, ఇక్కడ ముప్పై మూడు, పది నాలుగులు నలభై. అంటే ఆ ఏరియాకు సమానమైందా లేదా? పది నాలుగులు నలభై అన్నప్పుడు పొడవు ఎంత అవుతుంది? So L is equal to ten meters and B is equal to four meters. So మనకు పొడవు అడిగాడు కాబట్టి పొడవు అడిగాడు కాబట్టి so ten meters is your answer my dear teachers. Have understood clearly? So ఇది మనము ఈరోజు మాట్లాడుకున్నటువంటి క్లాస్ అండి. సో వీడియో లెంత్ అనేటటువంటి కారణం చేత ప్రతిరోజు ఐదు అంటే రోజు రెండు వీడియోలు అయినా పర్వాలేదు, కానీ ఐదైదు చొప్పున క్లా ప్రశ్నలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో thank నేను చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషన్ కానీ మన వీడియో క్లాస్ కానీ పూర్తిగా మీకు నచ్చినట్లయితే సో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే. So thank you for watching. అలాగే మన యాప్లో ఉన్నటువంటి క్లాసెస్ని మీరు ఒకసారి విజిట్ అవ్వండి. నేను యాప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఒకసారి చూడండి. అక్కడ డెమో క్లాసెస్ చూసి మన క్లాసెస్ని పర్చేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you for watching. Have a nice day.